హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చానా బటూరా చేసుకుందాం. దీనికోసం కాబూలీ చానా నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ నానబెట్టుకున్న చానాని కుక్కర్లో వేసి ఒక త్రీ విజిల్ ఉడకబెట్టేసుకోవాలి. ఇది హై ప్రోటీన్ ఫుడ్ కాబట్టి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. ఇది దాబా స్టైల్లో చేస్తాము. ఇది రైస్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు, కానీ పూరీలో చపాతీలో చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం కావాల్సిన అన్ని వాటర్ వేసుకుందాం. దాంట్లోనే కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం లవంగా, ఇలాచి మసాలాలన్నీ వేసుకుందాం. మీకు కావాలంటే కొంచెం అల్లము, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు. కొంచెం లవంగా, సాల్ట్, ఉప్పు, దాల్చిన చెక్క వేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచేద్దాము. సరిపోతుంది త్రీ విజిల్స్, ఎక్కువ అవసరం లేదు. ఈలోపు మనం కావాల్సిన మసాలాకి ఆనియన్, టమాటో అవన్నీ కట్ చేసుకొని పెట్టుకుందాం. కొంచెం సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఉడకడానికి బాగుంటుంది. ఆనియన్ కట్ చేసేసుకుందాము. ఇది చాలా బాగుంటుంది. వీక్కి ఒక్కసారన్నా చేసుకుంటే హెల్త్కి మంచిది. ఇది చాలా ప్రోటీన్ ఫుడ్ కాబట్టి మనం నాన్ వెజ్ తినని వాళ్ళు, చికెన్ అలాంటివి తినని వాళ్ళకి ఇది వెజిటేరియన్స్కి మంచి ప్రోటీన్ ఫుడ్ అని చెప్పొచ్చు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఇది చేసి పెట్టామంటే పిల్లలు ఖచ్చితంగా రెండు, ఒక చపాతి తినే చోట రెండు తింటారు, అంత బాగుంటుంది. ఇది ఫ్లేవర్డ్ రైస్లోకి బగారా రైస్, పుదీనా రైస్, జీరా రైస్ అలాంటి వాటిల్లో కూడా బాగుంటుంది కాంబినేషన్. ప్లెయిన్ రైస్ కంటే ఇంకా పూరీలోకి చాలా బాగుంటుంది. మనకు కావాల్సిన ఆనియన్స్, మిర్చి, టమాటో కట్ చేసుకుందాం. టమాటో మిక్సీలో వేసుకుందాం. పేస్ట్ లాగా చేసుకొని దీంట్లో కొన్ని బాయిల్ అయిన చనా వేసుకొని గ్రేవీ బా గ్రేవీ తిక్కగా కావాలంటే ఇందులో కొంచెం చనా, ఇందులో కొంచెం ఉడికించిన చనా కూడా కొన్ని వేసుకొని ఒక ఒక స్పూన్ టూ స్పూన్స్ అంత వరకు వేసుకొని మిక్స్ వేసుకుందాము. దాంతో మనకి గ్రేవీ మంచిగా తిక్కగా వస్తుంది. ఇప్పుడు బాయిల్ అయిపోయాయి చాలా, మనం పక్కకు వేసేసుకొని మనం ఇంకొక ప్యాన్ పెట్టుకుందాము. దీంట్లో ఫస్ట్ ఆయిల్ వేసుకొని మనకు కావాల్సిన జీలకర్ర, ఆవాలు, మసాలా ఏది కావాలంటే అది వేసేసుకోవాలి. జీరా వేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు, కరివేపాకు వేసుకోవాలి. మనకు కావాలంటే కొన్ని మసాలా, లవంగా, ఇలాచి అలాంటివి ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే గరం మసాలా వేసుకున్నా సరిపోతుంది. అది వేగాక కొంచెం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుందాము.
ఆనియన్ సన్నగా కట్ చేసుకోవడం వల్ల పెద్ద పెద్దగా కనిపించకుండా కర్రీలో సన్నగా కొంచెం ఎక్కువ తొందరగా వేగిపోతుంది. మసాలా కర్రీ కాబట్టి అన్నీ కనిపించకుండా ఇట్లా పేస్ట్ లాగా ఉంటే బాగుంటాయి. కావాలంటే ఆనియన్ కూడా టమాటోతో పాటు పేస్ట్ చేసుకొని వేసేసుకోవచ్చు పోపులో. ఇలా సన్నగా కట్ చేసుకుంటే అవసరం కూడా లేదు. కాస్త కరివేపాకు, మిర్చి వేసుకుందాము. కొంచెం పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగాక వేసుకుందాము. ఈ కర్రీ సింపుల్గా టెన్ మినిట్స్లోనే అయిపోతుంది. ఓన్లీ చాలా బాయిల్ చేయడం వరకే, అది కూడా టెన్ మినిట్స్లో అయిపోతుంది. నైట్ అంతా సోక్ చేసి పెట్టేస్తాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. చూద్దాం ఎంతవరకు ఉడికితే సరిపోతుంది. బాగా మెత్తగా అవ్వాల్సిన అవసరం ఏం లేదు, ఉడికితే సరిపోతుంది. చూసారు కదా, ఈ మాత్రం ఉడికినా చాలు. ఇంకా ఎక్కువ ఉడకకూడదు, మరి పేస్ట్ లాగా అయిపోతుంది. ఇంకా ఎక్కువ ఉడికితే త్రీ విజిల్స్ సరిపోతుంది. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోలోకి కొన్ని వేసుకుందాం చాలా, అప్పుడు గ్రేవీ బాగా వస్తుందని చెప్పాను కదా. దీంట్లోకి మీకు కావాలంటే అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసుకోవచ్చు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసే బదులు. నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసాను. ఇక్కడ ఆనియన్ మంచిగా వేగిపోయింది చూసారా, కొంచెం రెడ్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. మీరు ఇలా కాదు అంటే టమాటోలో కూడా వేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇలా వేసేసిన, మంచిగా వేగిపోతుంది కదా పోపులో వేసేసుకుంటే తొందరగా అయిపోతుంది కాబట్టి మనకి పిల్లలకి బాక్స్లో పెట్టేయడానికి కూడా బాగుంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్న టమాటో పేస్ట్ వేసేసుకుందాము. ఇది కొంచెం ఆయిల్లో మంచిగా ఒక వన్ మినిట్ అలా వేగిన తర్వాత మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకుందాము. వాటర్ ఎన్ని వేసుకున్నా కూడా మంచి గ్రేవీ థిక్గా అవుతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ పేస్ట్లో చాలా వేసుకొని పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఈ ఈ పాయింట్లోనే మనకు కావాల్సినంత కారం, సాల్ట్, మసాలా, జీ జీరా పౌడర్, గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకుందాము. మసాలా అన్నీ వేసుకుందాము. కొంచెం ఈ మసాలాలన్నీ కూడా ఆయిల్లో కొంచెం వేగాయంటే బాగుంటుంది, పచ్చివాసన పోతుంది, పైగా కర్రీలో నూనె తేలుతుంది. ఆయిల్ ఏం ఎక్కువ పట్టదు ఇందులో. ఇలా మనం మంచిగా కలిపేసుకుందాం. కారం అవి మసాలా వేసుకున్నాం కదా, ఆయిల్లో కొంచెం వేగినట్టు బాగుంటుంది. కొంచెం వేగాక ఒక టూ మినిట్స్ అయినాక మనము దీంట్లో కావాల్సిన వాటర్ పోసుకుందాము. గ్రేవీ ఎంత ఎక్కువ ఉంటే కర్రీ అంత బాగుంటుంది. మనకి ఎన్ని కావాలంటే అన్ని పోసుకోవచ్చు వాటర్, మన గ్రేవీ థిక్నెస్ బట్టి.
దీన్ని ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము. ఇది కొంచెం ఉడికిపోయినాక మన కాబూలీ చనా ఇందులో వేసేసుకోవచ్చు. చూసారు కదా, మసాలా మంచిగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కాబూలీ చనా వేసుకుందాం. బాయిల్ చేసుకున్న చనా వేసేసుకుందాము. దాంట్లో ఎక్స్ట్రా వాటర్ తీసేయచ్చు లేదా అలా వదిలేయచ్చు. కొన్ని పక్కకు పెట్టేసుకోండి, మీకు కావాలంటే గ్రేవీలో వేసుకోవచ్చు ఆ వాటర్. మరి అన్ని వాటర్ వేసేస్తే ఎక్కువ అయిపోతాయి. ఆల్రెడీ ఇవి ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి మనం సాల్ట్ చూసుకొని వేసుకోండి. లాస్ట్లో టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు, మళ్ళీ ఎక్కువ అవుతే కష్టం కదా. మీకు గ్రేవీ థిక్నెస్ సరిపోతుందంటే ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఎలా ఉడుకుతూ ఉంటే ఇంకా గ్రేవీ థిక్గా అయిపోతుంది. కొంచెం చల్లారినాక కూడా గ్రేవీ థిక్గా అవుతుంది. ఇది చల్లారాక కూడా థిక్గా అవుతుంది కాబట్టి మనకి కావాల్సినన్ని వాటర్ వేసుకోండి. కొంచెం పలుచగా ఉన్నా పర్వాలేదు, చల్లారిపోయాక మళ్ళీ థిక్గా అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది, కొంచెం కష్టం అయిపోతుంది. చూసారు కదా, ఆయిల్ తేలింది. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మంచిగా ఉడకబెట్టేసుకున్నామంటే చనాకి అన్ని మసాలా పడుతుంది. దీన్ని చక్కగా పూరితో కానీ చపాతీతో కానీ ఫ్లేవర్డ్ రైస్తో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది.